Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని వల్లభాపురంలో అక్రమంగా ఇసుకను తరలిస్తున్న ఒక ప్రొక్లైనర్ను, లారీను సీజ్ చేసినట్లు కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు తెలిపారు. ఖాళీ స్థలంలో నిల్వ ఉంచిన ఇసుకను తరలించే క్రమంలో గ్రామస్తులు ఇచ్చిన సమాచారం మేరకు రైడ్ చేసి రెండు వాహనాలను అదుపులోకి తీసుకున్నట్లు ఎస్ఐ వివరించారు. సీజ్ చేసిన రెండు వాహనాలను పోలీస్ స్టేషన్కు తరలించామన్నారు. అక్రమ ఇసుక రవాణాకు పాల్పడే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని, కఠిన చర్యలు తీసుకుంటామని కొల్లిపర ఎస్ఐ కోటేశ్వరరావు హెచ్చరించారు. అక్రమ ఇసుక రవాణాకు సంబంధించి సమాచారం ఇస్తే వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని ఎస్ఐ చెప్పారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.